అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం దాదాపుగా కొన్ని నెలలుగా అంటే రెండు మూడు నెలలుగా ముఖ్యంగా చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఎవరిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఆయన పెట్టే ప్రెస్ మీట్లు మనం చూసాం నిన్నైతే మరీ నెల్లూరులో పరాకాష్ఠం ఏ విధంగా మాట్లాడుతున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గురించి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎవరినెవరిని అరెస్ట్ చేశారు ఏ విధంగా కేసులు పెట్టారు ఒకటే ఒకటి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు ఆలోచన చేసుకోవాల్సిన విషయం తెలుగుదేశం ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి కొత్తగా మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాడు కాదు ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యాడు కంబైన్డ్ రాష్ట్రానికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అప్పుడు బాగా యువకుడు పెద్దిరెడ్డి రెడ్డి పైన ఏదైనా ఆయనకు మనసులో ఉంటే ఆ యువ రక్తంలో ఆయన ఏ విధంగా చేయాలను ఆ విధంగా చేసిందచ్చు చంద్రబాబు నాయుడు గారి స్వభావం ఏంటి ఆయన ఆలోచన విధానం ఏంటి కక్ష సాధింపు మనిషా కాదా అలాంటి చర్యలు తీసుకునేవాడా కాదా అనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యావత్తు అందరికీ తెలుసు ఆయన ఎప్పుడైతే అధికారంలోకి వస్తాడో ప్రమాణ స్వీకారం చేస్తాడో ఆ రోజు పాతవన్నీ కూడా మరిచిపోయి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి ఈ ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి రాష్ట్రానికి ఏమి చేస్తే మంచి జరుగుతుందో అదే ఆలోచన చేసేవాడు ఎందుకంటే దాదాపు నాకు ఇరవై సంవత్సరం నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారితో అత్యంత దగ్గరగా తిరిగిన వాడిని చాలాసార్లు మేము గుర్తు చేశాం సార్ మనకు అపోజిషన్లో ఉన్నప్పుడు ఫలానా నాయకుడు అపోజిషన్ పార్టీలో మనకు చాలా అన్యాయం చేశాడు చాలా ఘోరంగా మాట్లాడినాడు అని చెప్తే గుర్తు చేస్తే కూడా అపోజిషన్లో వేరు ఇప్పుడు మనం ప్రభుత్వంలో ఉన్నాం ప్రజలు మనకు బాధ్యత ఇచ్చారు అవన్నీ కూడా ఎలక్షన్లు ముందు వరకే ఎలక్షన్లు అయిన తర్వాత మనం ప్రమాణ స్వీకారం చేశాం దానికి ప్రజలకు ఏ విధంగా మెలు చేయాలా అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు మీ మైండ్ కూడా మార్చుకోండి అని మాకు చెప్పేవాడు అలాంటి వ్యక్తి దాదాపు నలభై సంవత్సరాల కిందట జరిగిందని నువ్వు చెబుతున్నావు జరగలేదని ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు అలా జరిగి ఉంటే కూడా అప్పుడు యువ వయసులో తీసుకోవాల్సింది పోయి ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకోవాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి నీలాంటి కక్ష సాధింపు మనిషి కాదు చంద్రబాబు నాయుడు నేను ఒకటి రెండు విషయాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలి ఈ రాష్ట్రంలో ఈ సంస్కృతి తీసుకొచ్చింది ఎవరు ఎవరు పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అంతకుముందు తొంభై ఆరు తొంభై ఏడు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రి మన ఆంధ్రప్రదేశ్ కంబైన్ రాష్ట్రంలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడైనా కానీ ఇలాంటి రాజకీయాలు మనం చూసామా ఇలాంటి కక్ష ధోరణితో చూసామా రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎప్పుడు ఇలాంటి కక్ష సాధింపు చర్యలు లేవు మీరు అపోజిషన్లోనే ఉన్నారు దాని తర్వాత పంతొమ్మిదిలో మీకు ప్రజలు బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఇరవై రెండు మంది పార్లమెంట్ మెంబర్లు ఇస్తే మీరు ఏం చేశారు అశోక్ గజపతి రాజు లాంటి వారిని కేసులో ఇరికించి వారి ట్రస్ట్లో